మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఆదర్శప్రాయుడు అని 7వ అదనపు జిల్లా న్యాయమూర్తి వెంకటనాగపవన్ అన్నారు. గూడూరు రెండో పట్టణ పరిధిలోని కోర్టు ఆవరణలో జరిగిన అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. గూడూరు రెండో పట్టణ పరిధిలోని కోర్టు ఆవరణలో అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న 7వ అదనపు జిల్లా న్యాయమూర్తి వెంకటనాగపవన్ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కోర్టు ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి వెంకటనాగపవన్ మాట్లాడుతూ అబ్దుల్ కలాం దేశానికి ఎనలేని కృషి చేశారన్నారు. నేటి యువత ఆయన్ను ఆదర్శంగా తీసుకోవాలని ఆయన వివరించారు.
అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కోర్టు ప్రాంగణంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి, తర్వాత ఆయన గుర్తుగా 2 కానుగ చెట్లను నాటి కోర్టు ప్రాంగణంలో ఈ కార్యక్రమం అబ్దుల్ కలాం చారిటబుల్ ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి ఇనిషియేటివ్ తీసుకున్న వారి సంస్థ తాజుద్దీన్ గారికి మా కృతజ్ఞతలు. తర్వాత ఆయన యొక్క గొప్పతనం గురించి చెప్పేంత అర్హత మాకు లేదు. అయినప్పటికీ కూడా ఈరోజు మేము కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి, రాష్ట్రపతి భవన్లోకి ఎలా అయితే వెళ్ళారో చాలా సింపుల్గా, అదేవిధంగా ఆయన బయటకు వచ్చారు. 4 ఆయన సూట్ కేసులతో, ఆయన వస్తువులతో. మిగతా వాళ్ళందరూ కూడా ఎన్నో సేకరించి, ఆస్తులు సేకరించి ఎంతో చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన నిస్వార్థంగా ఆయనకు వచ్చిన 10 మందికి విరాళాలు ఇస్తూ వేరే దేశం కోసం ఆయన జీవితం గడిపారు. ఎప్పుడు కూడా సైంటిస్ట్గా ఉంటూ కూడా భారతదేశం ఏ విధంగా శక్తివంతంగా తయారవ్వాలి అని ఆలోచిస్తూ ఆ విధంగా కృషి చేశారు. కృషివరుడు, గొప్ప కర్మయోగి. ఎప్పుడు ఆయన చేయాల్సిన పని గురించి చాలా ఆలోచిస్తూ ఉండేవారు. ఇందాక సార్ కూడా చెప్తూ ఉన్నారు, చివరి వరకు చనిపోయే వరకు కూడా కాలేజీలో పాఠాలు చెప్తూ, ఒక సెమినార్ ఇస్తూ, ఉపన్యాసాలు చెప్తూ, ఒక సమయంలో దేశంలో యువత మొత్తం ఎంతగా ఉత్తేజితులయ్యారంటే ఆయన రాసిన పుస్తకం వింగ్స్ ఆఫ్ ఫైర్ కూడా హాట్ కేక్ లాగా అమ్ముడుపోయింది. అంత ఇదిగా ఆయన జీవితాన్ని గడిపారు నిస్వార్థంగా. కాబట్టి ఆయన అందరికీ కూడా, మనందరికీ కూడా ఆయన ప్రేరణ. ఆయన గుర్తు.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేనటువంటి గొప్ప వ్యక్తి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి, అట్లాగే యువతరానికి, అన్ని రకాల వర్గాలకు సంబంధించిన ప్రజలందరికీ చాలా మనసుకు చేరువైనటువంటి వ్యక్తి. ఆయన ఒక సైంటిస్ట్గా, ఒక టీచర్గా అత్యున్నతమైనటువంటి చదువు చదివి దేశంలోనే అత్యున్నతమైనటువంటి పదవి రాష్ట్రపతి పదవిని చేపట్టి కూడా చాలా నిరాడంబరంగా, నిస్వార్థంగా భావి భారత పౌరులకందరికీ మేధో దిశానిర్దేశనం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
రాష్ట్రపతికి పోయిన తర్వాత అదేవిధంగా రాష్ట్రపతి వచ్చిన రాష్ట్రపతుల్లో ఇప్పుడు దాకా ఏకైక రాష్ట్రపతి అతను ఒక్కడే అని చెప్పేసి ప్రతి పిల్లవాడి కాడి నుంచి ప్రతి పెద్దవాళ్ళు కూడా ఆయన్ని అభిమానిస్తారు. ఆ నిజాయితీ నేను కాపాడుకుంటూ అధికారుల దృష్టికి తీసుకుని పోతూ ఉన్నాను. అబ్దుల్ కలాం గారి ట్రస్ట్ సేవలు నేను చాలా సేవలు చేస్తున్నాను. సలివేంద్ర 3 నెలలు పెడతాను, మార్చి, ఏప్రిల్, మే కంటిన్యూగా సలివేంద్ర పెడుతున్నాను. అదేవిధంగా మన పాశం సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆయన చేతుల గుండా సలివేంద్ర ఓపెన్ చేశారు. కలెక్టర్ ఐఏఎస్ గిరీషా గారి చేతుల గుండా సలివేంద్ర ఓపెన్ చేశారు. అదేవిధంగా ఏ కలెక్టర్ గారు వచ్చినా, ఏ ఆర్డీఓ గారు వచ్చినా మా అబ్దుల్ కలాం అంటానే వాళ్ళు చాలా ప్రేమతో, చాలా అభిమానంతో చూస్తున్నారు. కాబట్టి
స్టంట్ కనిపెట్టిన మహోన్నత వ్యక్తి కూడా. ఈరోజు భారతదేశం రాకెట్లు పైకి వెళ్తున్నాయంటే ఆయన శ్రీహరికోటలో డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన చేసిన కృషి ఫలితమే ఇదంతా జరిగింది. అది కూడా కాకుండా ఒక సైంటిస్టు భారతదేశానికి రాష్ట్రపతిగా రావడం, రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఆయన యొక్క సేవలు ప్రపంచానికి ఇవ్వడం కాకుండా చనిపోయినంత వరకు ఆయన విద్యార్థులకు ఆయన పాఠాలు చెప్తూనే ఆ స్టేజ్ మీదే కూలిపోయినాడంటే ఆయన పిల్లల పట్ల, ఈ దేశ భవిష్యత్తు పట్ల, ఈ దేశ భావి భారత పౌరుల పట్ల ఎంత అంకిత భావంతో ఆయన ఉన్నాడో మనకందరికి అర్థమవుతుంది. ఆయన ఒక మాట చెప్పేవాడు.
ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి సులోచనారాణి, ట్రస్ట్ అధ్యక్షుడు తాజుద్దీన్, న్యాయవాది పార్వతయ్య, సిబ్బంది పాల్గొన్నారు.